Hello yes, welcome back to our channel. రీసెంట్గా కడలి సత్యనారాయణ గారు కొన్ని విషయాలు మాట్లాడారు. వాటిని గురించి చాలామంది చాలా విధాలుగా ట్రోల్ చేస్తున్నారు. అందులో ఆడవాళ్ళు అయ్యుండి ఇంకొక ఆడపిల్లని ట్రోల్ చేయడము, తర్వాత మగవారు కూడా ఆమె చెప్పిన మాటలను సరిగ్గా అర్థం చేసుకోకుండా నెగిటివ్గా కూడా ప్రచారం చేయడం అవుతుంది. చూడండి, ఒక సమస్యని మనము సమస్య ఉందా లేదా, అసలు ఆమె మాట్లాడిన దాంట్లో మనం నెగిటివ్గా ఎందుకు వెతుక్కోవాలి, పాజిటివ్గా ఎందుకు వెతుక్కోకూడదు, ఆమె ఏం చెప్పాలనుకుంటుంది, మరి నిజంగా ఆమె చెప్పింది సమస్య ఉందా లేదా అంటే ఒకవేళ సమస్య ఉండి మనం తెలుసుకోలేకపోతున్నామా, లేదంటే ఆ సమస్య మీ వరకు రాలేదా, లేదంటే ఒకవేళ ఆ సమస్య వల్ల చాలామంది బాధపడుతూ చెప్పుకోలేకపోతున్నారా అనే విషయాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. చూడండి, ఏదైనా సరే మన వరకు వస్తేనే అర్థమవుతుంది, అనుభవిస్తేనే తెలుస్తుంది అనే విషయాలనేవి చాలా వరకు నిజమండి. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆడవాళ్ళ సమస్యలు మగవారు ఎప్పటికీ అర్థం చేసుకోరు. చూడండి, కడలి సత్యనారాయణ గారు ఏం చెప్పారంటే, ఆడపిల్లకి సొంత ఇల్లు లేదు, ఉంటే తండ్రి ఇల్లు ఉంటుంది, లేదంటే భర్త ఇల్లు ఉంటుంది అని చెప్పింది. అంటే తండ్రి ఇల్లు అంటే ఇల్లు తండ్రి పేరు పైన ఉంటుంది, లేదంటే భర్త పేరు పైన ఉంటుంది అని చెప్పింది. చూద్దాం దాంట్లో ఆమె ఎందుకు అలా చెప్పింది అని ఒకసారి ఆలోచిద్దాం. చూడండి, ఉంటే తండ్రి ఇల్లు ఉంటుంది అని అంటుంది. ఎందుకు అంటే చాలామంది ఆడపిల్లలు పెళ్లి చేసుకున్న తర్వాత తల్లిగారింటి నుంచి అత్తగారింటికి వెళ్ళిపోవాలి. అంటే అది పుట్టినిల్లు అవుతుంది. ఆ ఇల్లు అధికారం ఎవరికి ఉంటుంది? తండ్రికి ఉంటుంది. తండ్రి తర్వాత తల్లికి ఉంటుంది. తల్లి తర్వాత ఎవరికి ఉంటుంది? తన కొడుకుకి, కోడలికి ఉంటుంది. ఆ ఇంట్లో ఈ ఆడపిల్లకి ఎటువంటి అధికారము లేదు. ఆమె పుట్టినప్పటి నుంచి తనని ఆడపిల్లగా చూస్తారు. చాలామంది అనుకుంటారు కదా, ఈమె ఎప్పటికైనా సరే వేరే ఇంటికి వెళ్తుంది, అక్కడే ఉంటుంది, ఆ ఇంటికి చెందింది అని భావిస్తారు. సో అక్కడ కూడా ఆమెకు ఎలాంటి ప్రేమ లభించదు. ఎందుకంటే ఏదో ఒక రోజు వెళ్ళిపోతుంది కాబట్టి అని కొడుకుని ఎక్కువగా ప్రేమిస్తారు. సరే, ఇది అందరిళ్లలో జరిగేదే. కానీ తను కూడా ఒక మనిషి అని అర్థం చేసుకోవాలి కదండి. పుట్టింటి వాళ్ళు కూడా అక్కడ పిల్ల అక్కడ పిల్ల అని చిన్నప్పటి నుంచి తనని కొద్దిగా వేరుగానే చూస్తారు. అక్కడ కూడా ప్రేమ లభించదు. పోనీ ఆడపిల్ల అని పెళ్ళయిన తర్వాత అత్తగారింటికి వెళ్తే అక్కడైనా సరే ప్రేమ దొరుకుతుందా అంటే, అక్కడ జీవితాంతం నువ్వు ఎలా ఉన్నా కూడా నిన్ను పరాయి దానిలాగానే చూస్తారు. కానీ ఎలాంటి ప్రేమ అనేది లభించదు. ఇది ముమ్మాటికి నిజం. చాలామంది హిందూ సాంప్రదాయంలో వేదాలు, మంత్రాలు వీటన్నిటి ద్వారా పెళ్లి చేసుకున్న కుల మతాలు అన్నీ ఉన్నా కూడా, సరిగ్గా ఉన్నా కూడా ఆ ఇంటి కోడలు వాళ్ళు ఎప్పుడు కూడా ఆ ఇంటి ఆడబిడ్డకు ఇచ్చినంత రెస్పెక్ట్ కానీ, రెస్పెక్ట్ గురించి పక్కన పెట్టండి, ప్రేమ గురించి కూడా పక్కన పెట్టండి, ఒక మనిషిలాగా కూడా చూడరు. ఎందుకంటే తల్లిదండ్రులు ఆడపిల్లని పంపించేస్తారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే అత్తగారింటికి చెందింది అని అనుకుంటారు. కానీ అత్తగారింటి వాళ్ళు ఎప్పుడు కూడా ఆమె పైన ప్రేమ కాదు కదా, ఆ ఇంటికి చెందిన అమ్మాయిలాగా కూడా చూడరు. మొదట్లో ఎలా అంటే ఆడవాళ్ళకు ఆడవాళ్ళ శత్రువు అన్నట్టు చూడండి. ఆ పొరపాటున కనుక ఆమె ఉమ్మడి కుటుంబంలో ఇచ్చారనుకోండి, తన తండ్రి ఎంత ప్రేమగా పెంచుకొని ఉంటాడండి. ఆమెని చదివించండి, ఆమెకి ఖర్చు పెట్టండి, అంత పెద్దగా అవుతుందా? ఒకవేళ ఆమెని అత్తగారింటికి ఇచ్చిన తర్వాత ఒక ఉమ్మడి కుటుంబంలో ఇస్తే తనకు అండగా ఉంటారని ఇస్తాడు. అప్పటికి తన తండ్రి వృద్ధాప్యానికి చేరుకుంటాడు కాబట్టి ఆ ఇంటి వాళ్ళు తన కూతురు సంరక్షణ తీసుకుంటారని అనుకుంటారు. కానీ అక్కడ ఎవ్వరు కాదు, తన భర్త తప్ప ఇంకెవ్వరు కూడా రక్షణ తీసుకోరు. కాబట్టి ఎలా అంటే చూద్దాం. ఇప్పుడైతే అంటే పుట్టినింట్లో తనకు అధికారం లేదు. సో తన తండ్రి ఇల్లు తల్లి ఇల్లు తనకు కాదు కాబట్టి అక్కడ అయిపోయింది. ఇప్పుడు అత్తగారింట్లో కూడా అలాగే తనకు ప్రేమ లభించదు. పోనీ ఉండడానికి స్థలమైనా ఇస్తారా అంటే చూడండి, ఇప్పుడైతే ఎవ్వరు కూడా ఏమీ ఇవ్వట్లేదు. ఆడపిల్ల పెళ్లి చేసుకొని కోడలిగా ఇంటికి వెళ్ళినా కూడా ఉద్యోగం రీత్యా భర్తలు ఎక్కడెక్కడో ఉంటారు కాబట్టి వాళ్ళతో పాటే వెళ్ళిపోమంటారు. వాళ్ళతో పాటే చాలా సంవత్సరాలుగా అక్కడే ఉండాలి. ఒకవేళ భర్త ఇల్లు కొంటే అది తనది అవుతుంది. కానీ ఒకవేళ భర్త ఇల్లు కొనకపోతే తనది ఇల్లు కాదు. చూడండి, ఇప్పుడు చాలామంది ఇల్లు తీసుకోవడానికి భయపడుతున్నారు. ఎందుకంటే ఈఎంఐ కట్టాలి. మనం మినిమం ఒక 1 lakh salary వచ్చినా 80,000 70,000 వరకే అక్కడే పోతుంది. ఇల్లు తీసుకొని ఈఎంఐ కడుతూ ఒకవేళ సడన్గా ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ఈఎంఐ ఎవరు కడతారని కొంతమంది రిస్క్ చేస్తారు, కొంతమంది రిస్క్ చేయలేకపోతారు. సో అక్కడ తనకి ఇల్లు ఉండదు. పోనీ అత్తగారింట్లో అయినా ఏమైనా ఇల్లు ఉంటుంది అంటే అత్తగారు తను ఉన్నంత వరకు కూడా ఆమెకు అధికారం అనేది ఇవ్వదు. ఒకవేళ అత్తగారింటికి వెళ్ళినా కూడా ఆమె అక్కడ పని చేయాలి, తర్వాత వెళ్ళిపోవాలి. తనకంటూ అక్కడ ఏముండదు. చూడండి, ఆడపిల్లకు పుట్టినింట్లో అధికారం లేదు, మెట్టినింట్లో అధికారం లేదు. అటు తల్లి కూడా తను ఇంటికి వెళ్తే నువ్వు ఇక్కడ ఉండడం ద్వారా మా పరువు పోతుంది, నువ్వు వెళ్ళి నీ భర్త దగ్గర ఉండు అని అంటుంది. భర్త దగ్గర ఉన్నా కూడా ఆమె నాకంటూ ఒక అత్తగారి ఇల్లు ఉంది, అక్కడ మా తండ్రి ఇటు పంపించాడు ఇంటికి, నా బంధువులు నా భర్తకు రక్త సంబీకులు అక్కడ ఉన్నారు అని చెప్పేసి వెళ్తే అక్కడ కూడా ఏమీ ప్రేమ లభించదు కదా. అత్తగారింట్లో వాళ్ళు కూడా ఒక్కొక్కరిపైన వాళ్ళ ఇష్టానుసారం ప్రేమను కలిగి ఉంటారు. అటు నుంచి కూడా ఏమీ ప్రేమ లభించదు. పైగా ఉండడానికి స్థానం కూడా లభించదు. ఆమె ఎలా అంటే తినడానికి ఒక పని మనిషి లాగా వెళ్ళి పని చేసి తినేసి రావాలి అంతే తప్ప ఆమెకి అధికారం అనేది లభించదు. పైగా మళ్ళీ చాలా మాటలు పడాల్సి వస్తుంది. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, తల్లిలాగా అత్త ఎన్నడూ చూడదండి. ఈ బాధలు అనుభవిస్తే కానీ మీకు అర్థం కాదు. తను చెప్పింది అంటే కేవలం ప్రాపర్టీ గురించే కాదండి, తన మనసులోని దుఃఖాన్ని కూడా తను మాటల రూపంలో బయట పెట్టింది. అటు ఆడపిల్ల ఎప్పటికైనా సరే డబ్బు కంటే ఎక్కువగా ప్రేమనే కోరుకుంటుంది. అటు ప్రేమ తల్లిగారింట్లో కూడా అంతగా లభించదు, ఇటు మెట్టినింట్లో కూడా లభించదు. కేవలం ఆమె అదృష్టవంతురాలైతే భర్త ప్రేమ లభిస్తుంది, ఇంకా పిల్లల ప్రేమ లభిస్తుంది. వాటిని చూసే తను సంతోషిస్తుంది. కానీ తనకంటూ జీవితంలో ఏమి కోరుకోదు. అత్తగారు కూడా అర్థం చేసుకోవాలి, ఆమె కలకాలం ఈ భూమి మీద ఉండిపోదు కదా. వేరే వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లల్ని కూడా నేను నా కూతురులాగా ప్రేమగా చూడాలి. నేను కూడా ఒక ఇంటి నుంచి కూతురుగానే వచ్చాను. ఇక్కడ నా స్థానం అనేది శాశ్వతం కాదు కదా. వీళ్ళకంటూ ఒక స్థానాన్ని నేను ఇవ్వాలి అని చెప్పేసి తను ఆలోచించాలి. అంతేకాని వేరే ఇంటి పిల్లలు ఎలా బాధపడితే నాకేంటి, నేనైతే సుఖంగా ఉంటే చాలు అనుకునే అత్తలు, తర్వాత ఇంకా ఆమె గురించి ఆలోచించని రక్త సంబంధికులు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. చూడండి, అక్కడ బాధ పెట్టేది చాలామంది అనుకుంటారు ఒక ఆడపిల్లని బాధ పెడుతున్నామని అనుకుంటారు, పోనీలే ఆమె ఏం చేస్తుందని అనుకుంటారు. కానీ ఆమె వెనక అతని తండ్రి కష్టం ఉంటుంది. అంటే ఆడపిల్ల వెనుక ఆమె తండ్రి ఎంత కష్టపడి పెంచితే ఆమె పెరుగుతుందండి. అవి ఎక్కడా కనిపించదు. కానీ ఆ తండ్రి కన్నీరు, ఆమె తల్లి కన్నీరు అనేవి ఊరికే పోవండి. అవి మనకి తరతరాలుగా అంటుకుంటాయి. వాటిని ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి చూడండి, ఆమె చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. మీరు ఆలోచించండి. ఏంటంటే ఆమె ప్రాపర్టీ గురించి మాట్లాడట్లేదు, తనకున్న దుఃఖాన్ని ఆ విధంగా బయటపెట్టింది. మీరు అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి, లేదంటే లేదు. కానీ దాని గురించి మీరు నెగిటివ్గా మాట్లాడాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదండి. ఒక సమస్యని అంటే ఒక మాటల్ని మనం పాజిటివ్గా కూడా చూడొచ్చు, నెగిటివ్గా కూడా చూడొచ్చు. ఒక ఆడపిల్ల మాత్రమే ఇంకో ఆడపిల్ల దుఃఖాన్ని అర్థం చేసుకోగలుగుతుంది. ఆమె చెప్పిన దాంట్లో నాకైతే ఎలాంటి తప్పులు కనిపించలేదు. మరి ఈ రోజుల్లో ఖచ్చితంగా ఆడపిల్లని ఇచ్చేటప్పుడు ఆ భర్తకి అంటే ఆ పిల్లవాడికి కొంచెం స్థలం ఉంటేనే ఇవ్వండి. కట్నము తర్వాత డబ్బులు తర్వాత వీటి గురించి ఆలోచించొద్దండి. ఏదైనా సరే చిన్న స్థలమైనా సరే ఆమెకి ఇచ్చేసి పెళ్లి చేయడం ద్వారా పెళ్లి తర్వాత తనకంటూ అత్తగారింట్లో స్థానం ఇవ్వకపోయినా తనకంటూ ఒక చిన్న ఇల్లు అయినా సరే తన పేరు పైన ఉంటుంది. తను చదువుకుంటుంది కాబట్టి తన ప్రపంచంలో ఎలాగైనా సరే బతికేస్తుంది. భర్త మంచివాడు కాకపోయినా సరే తన కాళ్ళపై తన నిలబడి తన పిల్లల్ని కూడా చూసుకోగలుగుతుంది. ఈ ప్రపంచంలో ఎవ్వరు ఎవరికి అండ కారండి. ఆడపిల్లకు అసలే ఎవ్వరు కూడా తోడురారు. ఇది నిజం అండి, ముమ్మాటికి నిజం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ గురించి తమరు ఆలోచించుకోవాలి.